హలో హాయ్, అందరికీ నమస్కారం. రైతు మిత్రులందరూ బాగున్నారని అనుకుంటూ, బాగుండాలని కోరుకుంటూ నేను మీ ప్రసాద్, MSR ఫార్మింగ్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చి PHOSPHORIC ACID. మొన్న సల్ఫ్యూరిక్ యాసిడ్ గురించి చెప్పా కదా, సేమ్ ఇది కూడా కొద్దిగా దాని పోలికలతోనే ఉంటుంది, కాకపోతే అంత గాఢత ఉండదు. ఇది ఫాస్ఫరస్కి సంబంధించిన PHOSPHORIC ACID. ఇది సల్ఫ్యూరిక్ యాసిడ్ అంటే చెప్పా కదా, పొటాష్కి సంబంధించింది. ఇది ఫాస్ఫరస్కి సంబంధించింది. దీని ఫార్ములా వచ్చి H3PO4 దీని ఫార్ములా. ఇది రెండు రకాల్లో వస్తుంది, ఒకటి గ్రీన్ కలర్, ఒకటి వైట్ కలర్. మన వాటర్ కలర్లో ఒకటి వస్తుంది. గ్రీన్ కలర్ అంటే కొద్దిగా తక్కువ కాన్సన్ట్రేషన్ ఉంటుంది, వైట్ కలర్ అంటే ఫుల్ కాన్సన్ట్రేషన్ ఉంటుంది, దొరుకుతుంది. ఇది కూడా సేమ్ లీటర్ లాగా కదండి, కేజీల లాగానే ఇది కూడా. దీని డోసేజ్ కూడా సేమ్ అంతే, రెండు కేజీల వరకు ఒక ఎకరానికి వాడాలి. ఇది కూడా ఔషధం లాగానే వాడాలి, ఏదైనా మితిమించితే ప్రమాదం కదా. సో ఇది కూడా అంతే జాగ్రత్తగా వాడాలి. ఈ PHOSPHORIC ACID మనకు ఫాస్ఫరస్కి సంబంధించిన ఎరువులు అంటే DAP డయామోనియా ఫాస్ఫేటు, లేకపోతే 1261 మోనో అమోనియా సల్ఫేటు, ఇట్లాంటి ఏది సంబంధించింది కూడా ఫాస్ఫరస్కి సంబంధించింది. సో మన DAP అనేది బాగా వాడతాం కదా, ఆ DAP అనేది కూడా ఈ PHOSPHORIC ACID నుంచి తయారు చేసింది. అంటే ఎట్లా DAP ఎలా అవుద్ది అంటే కనుక అమోనియాని PHOSPHORIC యాసిడ్తో కొద్దిగా సల్ఫ్యూరిక్ యాసిడ్తో రియాక్షన్ జరిపితేనే మనకు వచ్చేది DAP. మనం రా మెటీరియల్ PHOSPHORIC ACID వాడుతున్నాం కాబట్టి ఇది ఎలా వాడాలి, దీనివల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి, ఎంత మోతాదులో వాడాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో PHOSPHORIC ACID కూడా చాలా మనకి DAP అంటే ఫాస్ఫరస్కి సంబంధించిన ఎరువులు 1261 ఉంది. అది 1261 4800 ఎంతో bag, 25 kg bag. DAP cost. ఫాస్ఫరస్కి సంబంధించిన ఎరువులు అయితే కనుక ఈ మధ్యకాలంలో పొటాష్ కంటే కూడా ఎక్కువ రేట్లు అయిపోయినాయి. సో ఆ ఎరువుల్ని మనం తగ్గించుకుని PHOSPHORIC ACID వాడడం వల్ల వాటర్ సాల్యుబుల్ ఎట్లా చేయాలనేది ఈ వీడియో. చాలా మంచి యూజెస్ ఉంటాయి. అలాగే దీన్ని చాలా లిమిట్లోనే వాడాలి. ఇంకోటి, ఫాస్ఫరస్ మనకి దేనికి ఉపయోగపడుతుంది? మొక్కల యొక్క వేరు వ్యవస్థ బాగా క్వాలిటీగా ఉండి మంచి దృఢంగా ఉండటానికి, అట్లాగే స్టెమ్ దాని యొక్క కాండం దృఢంగా తయారవటానికి, పూలు పళ్ళు తయారవటానికి, వాటి గురించి ఫాస్ఫరస్ ఎక్కువ ఉపయోగపడుతుందని అందరికీ తెలిసిందే కదా. సో దీన్ని ఉపయోగించుకుని మనకి తక్కువలో ఎట్లా వాడితే, ఏ డోసు పెట్టుకుని వాడితే కనుక మనకు ఉపయోగపడుతుంది అనేది PHOSPHORIC ACID అండి. ఈ PHOSPHORIC ACID ఎకరానికి వచ్చి 2 కేజీలు మాత్రమే పంపించాలి. 2 కేజీలకు మించి ఎవరు పంపించొద్దండి. PHOSPHORIC ACID ఇది కాన్సన్ట్రేషన్ ఉంటుంది. ఇది pHని కూడా చాలా బ్యాలెన్స్ చేస్తుంది. సల్ఫ్యూరిక్కి దీనికి పోలికలు దగ్గర దగ్గరగానే ఉంటాయి. దీన్ని కూడా మీరు చెక్ చేయాలంటే సేమ్ అదే లిట్మస్ పేపర్ తీసుకోవచ్చు మీరు. సేమ్ డ్రిప్ దగ్గరికి వెళ్ళి మీరు మళ్ళీ మీరు మెజర్మెంట్స్ పెడితే కనుక pHని కూడా చాలా వరకు బ్యాలెన్స్ చేస్తుంది ఇది. అలాగే డ్రిప్ క్లీనింగ్ కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇది డ్రిప్ క్లీనింగ్స్ కూడా ఇది ఉపయోగించుకోవచ్చు. మనం దీన్ని వాడకం చూస్తే కనుక DAP అనేది బాగా ప్రాచుర్యంలో ఉంది కాబట్టి 10 కేజీల DAPకి 2 కేజీలు PHOSPHORIC ACID కలిపి వాడితే కనుక వాటర్ సాల్యుబుల్ అంటే 12-61 మనం వాటర్ సాల్యుబుల్ తెచ్చుకుంటున్నాం కదండి. గ్రోమోరు చాలా ఉన్నాయి కదా, ఏరీస్ చాలా కంపెనీలు ఉన్నాయి కదా. సో ఆ టైప్లో మనకు కూడా వాటర్ సాల్యుబుల్ అనేది మనకి ఇక్కడ అయిపోతుంది. దాన్ని కూడా సేమ్ సల్ఫ్యూరిక్ యాసిడ్ ఎట్లా అయితే పంపించామో దాన్ని కూడా సేమ్ ఒక 3 గంటలు అట్లా ఉంచి DAP 10 కేజీలు వేసి PHOSPHORIC ACID ఒక 2 కేజీలు వేసి బాగా తిప్పిన తర్వాత ఒక 2-3 అవర్స్ వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత యాక్చువల్లీ DAP కరగదు కదా, కొద్దిగా ఈ PHOSPHORIC ACID పోయగానే మీకు ఆటోమేటిక్గా కింద కరిగిపోద్ది. ఏదైతే మట్టి వేస్టేజ్ ఏదైతే ఉందో అది కింద పేరుకుంటుంది అది. సో దాని గురించి మనకి ఇబ్బంది ఏం లేదు, పేరుకున్నా కూడా మనకేం ఇబ్బంది లేదు. పైనది ఏదైతే ఒక 2-3 అవర్స్ అవ్వగానే పైకి మొత్తం అంతా కూడా కొద్దిగా నీట్గా వస్తాయి నీళ్లు. ఆ నీళ్ళన్నీ తీసుకుని పంట పొలాలకు పంపించుకోవచ్చు. ఏదైతే కింద స్లర్రీగా కొద్దిగా వేస్ట్ అంటే మట్టిలాగా ఆ టైప్లో ఉంటుంది, అది మళ్ళీ మీరు బట్టి కాదులో వాడుకుని మీ పంటలకు మళ్ళీ వేసుకోవచ్చు. దీనివల్ల ఏంటంటే కనుక ఫాస్ఫరస్ సంబంధించిన ఎరువులు చాలా తక్కువ రేట్లో మీ పంట పొలాలకి బాగా అంటే ఇమీడియట్లీ వేయగానే ఇమీడియట్లీ మీకు మొక్కలు తీసుకునేటువంటి విధంగా ఈ యొక్క ఎరువు, ఈ యొక్క ఫార్ములా మీకు బాగా ఉపయోగపడుతుంది. PHOSPHORIC ACID గురించి మన తెలుగులో యూట్యూబ్లో చాలా వీడియోలే ఉన్నాయి. సల్ఫ్యూరిక్ యాసిడ్ మేబీ నేనే ఫస్ట్ చేశాను అనుకుంటున్నా. సేమ్ అది ఇది అంతే. అది కాకపోతే ఏంటంటే సల్ఫ్యూరిక్ యాసిడ్ మీకు చెప్పే కదా పొటాష్కి సంబంధించింది అది అయితే కనుక ఇది ఫాస్ఫరస్కి సంబంధించింది. అలాగే DAP కాకుండా అమోనియా PHOSPHORIC ACID combination కూడా చాలా బాగుంటుంది. అమోనియా కూడా అంతే 10 కేజీలు. అంటే నేను ఎందుకు 10 కేజీలు చెప్తున్నా అంటే సుమారుగా మనం వేసేది ఎంత ఉంటుంది, ఎకరానికి ఒక 40 కేజీలు కరెక్ట్గా 50 కేజీలు అట్లా వేస్తాం కదా. సో దీంట్లో వేస్టేజ్ అనేది ఏమి ఉండదు కదా, ఇక డైరెక్ట్ మనం డ్రిప్పుల్లో ఎక్కిస్తున్నాం లేదంటే ఫ్లడ్లో ఇస్తున్నాం కాబట్టి వేస్టేజ్ అనేది ఎక్కడ ఛాన్స్ లేదు. ఇక ఆవిరి అవటానికి కానీ కింద లేకపోతే సాయిల్ నుంచి కిందకి రీచ్ అవుతుంది కానీ అట్లాంటిది ఏమి ఉండదు కదా. డైరెక్ట్ మనం మొక్కకి ఇస్తున్నాం కాబట్టి ఈ 10 కేజీలతో చాలా మంచి ఉపయోగం వస్తుంది. దాంతోపాటు మనం direct phosphoric acid raw material కలుపుతున్నాం కాబట్టి చాలా యూజెస్ వస్తాయి. అలాగే PHOSPHORIC ACID మన రైతులు చాలామంది ఉపయోగపడుతున్నారు. అంటే నాకు తెలిసి మా ఊర్లో కూడా చాలామంది వాడుతున్నారు అది.
PHOSPHORIC ACID గురించి మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, అయినా కూడా కొద్దిగా వివరించాలనే ప్రయత్నం ఇది. అందరూ బాగుందని అనుకుంటున్నాను నేను. Please subscribe MSR farming. ఇంకోటి ఏంటంటే ఫాస్ఫరస్ అనేది మనం విత్తనం పెట్టిన తర్వాత కొద్దిగా ఒక 2 ఆకులు వచ్చిన తర్వాత మనం ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. సో మీరు ఆ స్టేజ్లోనే వాడాలి. ఫాస్ఫరస్ మీరు ఎప్పుడు వాడాలో అందరికీ తెలుసు కాబట్టి అదే స్టేజ్లో PHOSPHORIC ACID కూడా వాడండి. అంతేగాని మొత్తం అయిపోయిన తర్వాత హార్వెస్టింగ్ వచ్చిన తర్వాత కూడా మీరు ఫాస్ఫరస్ వాడితే దానివల్ల మీకు ఏమి మీకు రిజల్ట్ ఏమి కనపడదు. సో మీరు ఏ స్టేజ్లో వాడాలి, మొక్క ఎదిగే స్టేజ్లో వాడతాం కాబట్టి ఎక్కువగా ఇది తొందర వేసిన వెంటనే దీన్ని యాక్షన్ మొదలయ్యి మీ మొక్కల్లో గ్రోత్ మీరే చూస్తారు. ఇది చాలా ఇమీడియట్లీ రిజల్ట్ ఉంటుంది. సో అందు గురించి మొక్కలు ఎదిగే టైంలో, మొక్కలు వేరు వ్యవస్థ అభివృద్ధి చెందే దశలో మీరు బాగా వాడి దీని యొక్క ఫలితాలు బాగా తీసుకోవచ్చు. ఇది PHOSPHORIC ACID అండి, ఈ టైప్ క్యాన్లో వస్తుంది. సో మనం ఇది దీంట్లో PHOSPHORIC ACID ఈ టైప్లో తీసుకున్నాం. ఇది అంతా కొద్దిగా పర్వాలా, ఇది ఈ టైప్లో ఉంటుంది కలరు. ఇది 1.5 కేజీన్నర. ఈ PHOSPHORIC ACID ఇది కూడా డైరెక్ట్, ఇదే అంత పొగలేవి రాదు, ఇది మామూలుగానే ఉంటుంది. కొద్దిగా అంటే చూపిస్తున్నా మీకు, ఏ చేలు పెట్టినా కొద్దిగా దురదలు వస్తాయి, కానీ కాలే అంత ఉండదు మనకి ఇబ్బంది. ఇది PHOSPHORIC ACID direct ఎట్లా అయినా పంపించుకోవచ్చు. దీంట్లో కూడా ఫాస్ఫరస్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ ఎట్లా అయినా పంపించుకోవచ్చు. కాకపోతే మనం దీంట్లో DAP కలుపుకోవచ్చు, 28 28 కలపవచ్చు. ఫాస్ఫరస్ సంబంధించిన ఏ ఎరువు అయినా సరే, ఏ కాంబినేషన్ ఉన్నా సరే దీంట్లో కలుపుకుని మీరు ఎంత పంపించాలనుకుంటున్నారో అంత డోస్ పెట్టుకుని సేమ్ మళ్ళీ వడకట్టుకుని మీరు డ్రిప్పుల్లో పంపించుకోండి. చాలా మంచి యూస్ వస్తుంటాయి. అలాగే ఈ వీడియో ముగించే ముందు నెక్స్ట్ వీడియో నానో DAP, అంటే నానో DAP చాలామంది వాడుతున్నారు. నానో DAPకి ఇప్పుడు దాన్ని ఎలా తగ్గించాలనేది నెక్స్ట్ వీడియో చెప్తాను. అది ఈ వీడియోలో అయినా చెప్పేయచ్చు, చిన్న సబ్జెక్టే, కానీ నెక్స్ట్ వీడియో ఒక చిన్న వీడియో తీసి నానో DAPని మనం ఎలా తయారు చేసుకోవచ్చు మన ఇంటి దగ్గర. కంపెనీల్లో 600 650 రూపాయలు పెట్టి ఇప్పుడు మెటా DAP something ఏదో వచ్చింది అది. సో వాటి యూజెస్ ఏంటి, మనం ఎట్లా తయారు చేసుకోవచ్చు, అంత చిన్నదాన్ని మనం ఎంత తక్కువ రేట్లో తయారు చేసుకోవచ్చు, నెక్స్ట్ వీడియోలో మీకు ఆ వీడియో తొందరగా రిలీజ్ చేస్తాను. అది కూడా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. Thank you. Please subscribe MSR farming. Thank you.